విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తితో వేతనాలు ముడిపెడుతూ ఇచ్చిన సర్కులర్ను రద్దు చేయాలి అని, లేకుంటే ప్రతిఘటిస్తామని స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ మేరకు స్టీల్ ప్లాంట్ ప్రధాన పరిపాలనా భవనం ఎదుట ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి నేతలు మంత్రి రాజశేఖర్, డి ఆదినారాయణ, యు రామస్వామి మాట్లాడుతూ నేడు స్టీల్ కార్మికులు పొందుతున్న వేతనాలు యాజమాన్యం ప్రభుత్వాలు దయాదాక్షిణ్యాలతో ఇచ్చేవి కాదన్నారు. కార్మికులపై ప్రభుత్వ దాడి యాజమాన్య నిరంకుశత్వానికి పరాకాష్ట, వేతనంపై దాడి అని ఆయన వివరించారు. గత సంవత్సర కాలంగా పూర్తి వేతనాలు చెల్లించకుండా కార్మికులను అర్ధాకలితో పస్తులు పెడుతూ ఉన్నారని, కార్మికుల హక్కుగా ఉన్న HRA వాయిదా వేసి సుమారు 6000 మందిని ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు కరెంటు ఛార్జీలు పెంచి ఆర్థికంగా నష్టపరిచారని ఆయన వివరించారు. పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలి అని యాజమాన్యాన్ని కార్మికులు కోరుతూ ఉంటే దానికి విరుద్ధంగా నేడు యాజమాన్యం చట్టవిరుద్ధమైన, దుర్మార్గమైన సర్క్యులర్ను విడుదల చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు.
ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి కూడాను పెద్ద ఎత్తున దాడి చేసి కార్మికుల్ని అర్ధాకులతో చంపే పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద పోరాటాలు చేస్తుంటే దీనికి కూడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ సెంట్రల్ మనకు ఉన్నటువంటి అగ్రిమెంట్లన్నింటి కూడా ఇంప్లిమెంట్ చేయాం, కోర్టులో కేసులు వేసాం. వేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాని యొక్క అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వకుండా లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఉన్న చట్టంలోనే ఇవాళ ఇలాగే పర్మిషన్ కోసం కూడా మనకి గత 4-5 సంవత్సరాల నుంచి కూడా పర్మిషన్ 35 సంవత్సరాల వరకే మన స్టాండింగ్ ఆర్డర్స్లోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క సమస్యలు ఏమైనా సరే ఇక్కడ పోరాటం చేసుకోవడానికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర 2 ప్లేసులు అనమాట. ఈ 2 ప్లేసులు కూడా అనుమతి లేకుండా మన యొక్క నిరసనలు కానీ మన యొక్క సమస్యల మీద చేసుకోవచ్చు అని చెప్పేసి 35 సంవత్సరాల కింద 12 యూనియన్లు సంతకాలు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఇవాళ సుప్రీంకోర్టులోని వాళ్ళకి అనుకూలంగానే అధికారులకి జడ్జిలకి కూడాను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ ఏ ఇతర పబ్లిక్ సెక్టర్
ఆ ఎక్విప్మెంట్ సెంట్రల్ ప్లాంట్ నిన్న నైట్ ఏదో మళ్ళీ ఎక్విప్మెంట్ రిక్లైమర్ దానికి మళ్ళీ ప్రాబ్లము, బ్లాస్ట్ ఫర్నేస్ ఒక ప్రాబ్లము, కోకో వల్ల ఒక ప్రాబ్లము, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ ఎక్విప్మెంట్ ఓల్డ్ అవ్వడం వల్ల దాన్ని సరైన పద్ధతిలో చేయకపోవడం వల్ల వచ్చిన డబ్బులన్నీ కూడా ఇటు పెలైట్స్కో లేదా కోకో అక్రమంగా కొని ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉన్న కొంతమంది అధికారులు కానివ్వండి, లేదా మెటీరియల్స్ మేనేజ్మెంట్ ఉన్న వారు కూడా కుమ్మక్కయ్యి ఏ విధంగా డబ్బులు లాగాలని చెప్పేటువంటి ఆలోచన చేసి కార్మిక వర్గం పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటినీ కూడా వ్యతిరేకిస్తూ ఇటువంటి ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందువల్ల కార్మికులందరూ కూడా అలాగే మన తాలూకు సంఘటన శక్తిని నిరూపణ చేసి దీన్ని ఒక ప్రజా ఉద్యమం మలచడానికి అన్ని రాజకీయ పార్టీల్ని, కార్మిక సంఘాల వేదిక మీద తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముంచేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నప్పుడు మనం చాలా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ లేదా పోరాటాలు కానీ ఇటు ప్రజాబాహుళ్యకు మనందరం కూడా పోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ సెలవు.